నమస్తే, welcome to swecha T V. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోబీఆర్ఎస్ నేతలతో ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR భేటీ అయ్యారు. మాజీ మంత్రులు ktr, harish rao, మాజీ ఎంపీ వినోద్ కుమార్ తదితరులు సమావేశమయ్యారు. ఈ నెల పద్నాలుగున కరీంనగర్లో నిర్వహించే బీసీ గర్జన సభపై చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్ల అంశాన్ని ప్రధాన అస్త్రంగా తీసుకున్న నేపథ్యంలో ఈ అంశంలో అధికార పక్షాన్ని కార్నర్ చేసేందుకు బీఆర్ఎస్ కరీంనగర్ వేదికగా బీసీ సభకు ప్లాన్ చేసింది. నిజానికి ఈ నెల ఎనిమిదో తేదీనే ఈ సభ జరపాలనుకున్నప్పటికీను పద్నాలుగో తేదీకి మారుతూ పార్టీ నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఢిల్లీలో ధర్నా నిర్వహించి వచ్చింది. ఆ సందర్భంగా బీసీల రిజర్వేషన్ల కోసం క్షేత్రస్థాయిలో తాము చేయాల్సిన అన్ని ప్రయత్నాలు తాము చేశామని, ప్రభుత్వం పంపిన బిల్లులు, ఆర్డినెన్స్లను ఆమోదించకుండా రాష్ట్రపతి బీజేపీ అడ్డుకుంటే బీజేపీకి మద్దతుగా బీఆర్ఎస్ నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ శిఖండి పాత్ర పోషిస్తుందని దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో అధికారిక పార్టీకి కౌంటర్ ఇచ్చేందుకు బీఆర్ఎస్ ఈ సభను నిర్వహించబట్టింది. ముఖ్యమంత్రి అటాక్ కు సభ వేదికగా KCR ఎలా కౌంటర్ ఇస్తారో చూడాల్సి ఉంది మరి.